మామ, మన మదనపల్లికి కొద్ది రోజుల్లోనే ఒక బ్యూటిఫుల్ ప్లేస్ రాబోతుంది. దాని పేరే నగరవనం. ఇది మన మదనపల్లె పుంగనూరు రోడ్డు బసినికొండ మున్సిపల్ బోర్డుకి కొద్ది దూరంలో ఉంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే బసినికొండ డౌన్లో ఒక బ్రాందీ షాప్ ఉంది కదా, దానికి పక్కలోనే కొద్దిగా లోపలికి ఉంది ఈ ప్లేసు. ప్రస్తుతము ఇక్కడ వర్క్ ఫుల్ స్వింగ్లో జరుగుతూ ఉంది. నాకు తెలిసి ఒక మూడు నాలుగు నెలల్లో టోటల్గా పూర్తవుతుంది. ఇది చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం గ్రీనరీతో నిండి ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది. ఈ నగరవనానికి ఫ్రంట్ సైడు పుంగనూరు రోడ్డు ఉంది. బ్యాక్ సైడు పెద్ద పెద్ద కొండలు, చెట్లు ఉన్నాయి. ఈ నగరవనంలో ఎంటర్ అవ్వగానే కొద్ది దూరంలోనే ఒక రెండు మూడు హట్స్ ఏర్పాటు చేశారు. అలాగే వాటి ముందర కొన్ని చెట్లు ఏర్పాటు చేశారు. కింద అంతా గ్రీన్ మ్యాట్ వేశారు. ఇంకా చుట్టూ గ్రీనరీ చెట్లతో నిండి ఉంది. మన మదనపల్లిలో హాయిగా సరదాగా నేచర్లో మంచి గ్రీనరీలో గడపడానికి ఎటువంటి ప్లేసులు లేవు ఇప్పటి వరకు. అయితే ఒక్కసారి ఈ నగరవనం గనక ప్రారంభమైతే ఇక్కడ మంచి నేచరు, గ్రీనరీస్, ప్రశాంతమైన వాతావరణం మన మదనపల్లి ప్రజలకు దొరుకుతుంది. ప్రస్తుతం మన మదనపల్లి ప్రజలు హాయిగా ప్రశాంతంగా మంచి నేచర్లో గడపాలనుకుంటే వెళ్తే ఒకవేళ హార్స్లీ హిల్స్ వెళ్తారు, లేకపోతే మన మున్సిపల్ పార్క్ వెళ్తారు. అవి తప్ప ఇంకా వేరే ఆప్షన్ ఏదీ లేదు మనకి నేచర్ పైన. అయితే ఇప్పుడు చాలా మంచి ప్లేస్ ఒకటి వస్తూ ఉంది, అదే మన నగర వనం. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతేకాకుండా మంచి స్పేస్ ఉంది, పిల్లలు ఆడుకునేకి, కూర్చునేకి, వాకింగ్ చేసేకి. క్లబ్బులు, పబ్బులు, టీ షాపులు, కాఫీ షాపులు, రెస్టారెంట్లు అని ఓ తిరుగుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా నేచర్లో తిరిగితే మనసుకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కసారి చూడండి. మామ, మీరు ఎలాంటి చోట్ల ఎలా బిహేవ్ చేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి బ్యూటిఫుల్ అండ్ నేచర్ ప్లేసెస్లో కొద్దిగా శుభ్రత పాటిస్తే బాగుంటుందని నా ఉద్దేశము. ఎందుకంటే ఇలాంటి ప్లేసుల్లోకి చాలామంది వచ్చి చెత్త చెదారాలు, ఫుడ్ ఐటమ్స్, ఇక ప్యాకెట్స్, వాటర్ బాటిల్స్ అన్నీ తెచ్చి వేసి ఉండే ప్లేస్ని గొబ్బు పట్టిస్తూ ఉంటారు. వచ్చాడండి వయ్యారి నీతులు చెప్పేకి అనుకుంటున్నారు కదా, మిమ్మల్ని ఎవరు బాగా చేయలేరు. Continue continue.